కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అనే గ్రంథాన్ని మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించారు. దానిని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. భగవానుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానిస్తూ పరమపురుషార్థానికి ఆశపడే వారందరికీ కూడా కల్పతరువు వంటి వారు నరసింహస్వామి అని చెప్పి కొన్ని నామాలకి అర్థాన్ని మనం తెలుసుకున్నాం. మనోహరమైనటువంటి వాడు సౌందర్యవంతుడు స్వామి అని చెప్పి ఇరవై రెండు నామాల వరకు చెప్పాక ఆ లక్షణాలు ఏంటండి అంటే గడగడా చెప్పేస్తున్నారు ఇకపై కొన్ని నామాలలో. ఇరవై మూడవ నామం కేశవ. ప్రశస్తాః కేశాః అన్యసంతీతి కేశవ. ఆశ్చర్యకరమైనటువంటి, నీలమైనటువంటి, కుటిలమైనటువంటి అంటే ఉంగరముల వలె వంకర తిరిగిన కేశములు కలవాడు. ఈ కేశ సంపదే మిక్కిలి మోహాన్ని కలుగజేస్తుంది ఆయన పట్ల. ఆరు వందల యాభై నాలుగవ నామము కేశవ అనే. అక్కడ క్లేశహరుడని, బ్రహ్మరుద్రులు ఆయన శరీరం నుండి పుట్టినవారని అర్థం చెప్పుకుంటాం. లోకసాధారణంగా స్త్రీలనైనా పురుషులైనా కేశములు అందంగా ఉంటే వారి పట్ల వ్యామోహం కలుగుతుంది కదండి. ఆయన విషయంలో కూడా అంతే అంటున్నారు. మీరు మరి ఆయన అని సందేహించకండి. ఆయన ఎవరో తెలుసా? ఇరవై నాలుగవ నామం పురుషోత్తమ. పురుషుల కన్నా ఉత్తముడు, పురుషులలో ఉత్తముడు. ఈ పురుషోత్తమ శబ్దంలో మూడు భాగాలు ఉన్నాయి. పురుష శబ్దం, ఉత్పదం, తమ ప్రత్యయం. పురుష శబ్దం చేత జ్ఞానము కలవాడు అని అర్థం కనుక సమస్త అచేతనముల కంటే గొప్పవాడు. ఉత్పదం చేత ఇలా జ్ఞానవంతులైన చేతనుల కంటే గొప్పవాడు. తమ ప్రత్యయం చేత చేతనాచేతనములలో గొప్పవారైన నిత్యుల కన్నా గొప్పవారు అని చెప్పబడింది. ఈ పురుషోత్తమ పదం ఒక్కటి చాలు ఉపనిషత్ సిద్ధాంతాన్ని నిలపడానికి. పరబ్రహ్మ స్వరూపమే చేతనాచేతనములుగా తోస్తోందండి అనేవారికి ఈ నామం సరియైన సమాధానం. భగవద్గీత పదిహేనవ అధ్యాయంలో ఉత్తమ పురుషస్త్వన్యః అంటూ అద్భుతంగా వివరించారు దీనిని. ఇలా ఉత్తముడుగా ఉండే ఈ పురుషుడు ఎక్కడ ఉంటాడు? ఇరవై ఐదవ నామం సర్వః. సర్వం సమాప్నోషి తతోసి సర్వః అని కదా అన్నారు. సమస్తంబున వ్యాపించి ఉన్నావు కనుక నీవు సర్వుడవు అని పిలువబడుచున్నావు. లేదా సరతి గచ్చతి ఇతి సర్వః అనైనా అనవచ్చు. సకలమును తన శరీరము వలె అభిమానించి అంతటా వ్యాపించి ఉండేవాడు. ఈ సర్వపద పదాన్ని తైత్తిరీయ నారాయణంలో కూడా ఏన సర్వమిదం ప్రోతం అని వాడారు. సవై సర్వమిదం అన్నారు. బాగుంది. కానీ అలా వ్యాపించి ఉండి ఏం చేస్తాడట?
సర్వః అశుభం శృణాతి ఇది సర్వః. వారికి ఉండే అశుభాలని పోగొడతాడండి. అశుభాలంటే భగవత్ప్రాప్తి విరోధులే, వాటిని పోగొడతాడు. సరే, పోగొట్టి శివ, ఇరవై ఏడవ నామం శివ. శేరతే అస్మిన్ ఇది శివ, వారులకి శుభాన్ని కలిగిస్తాడు. శుభమంటే భగవత్ప్రాప్తి. ఆరు వందల ఏడవ నామము శివ అనే. అక్కడ అపేక్ష గల వారికి మంగళాన్ని కలిగిస్తాడని, ఇక్కడ అపేక్ష లేకపోయినా హితకరుడు కనుక మంగళాన్ని కలిగిస్తాడని, అంటే మంగళకరుడు. ఆ శుభాలు మరి తాత్కాలికమా, కొంతకాలం ఉంటాయా? ఇరవై ఎనిమిదవ నామం స్థాణుహు. తిష్టతీతి స్థాణుహు. తాను కలిగించే ఆ శుభముల విషయంలో అంటే తన అనుగ్రహ విషయంలో చాలా దృఢంగా ఉంటాడు. ఇక్కడ మనం కొన్ని విషయాలు బాగా అర్థం చేసుకోవాలి. మనం చేసే నిత్య నైమిత్తిక కామ్య ప్రాయశ్చిత్త కర్మల వలన భగవంతుడు సంతోషించి మనకి ఆయా ఫలాలని మనం కోరిన వాటిని ఇస్తాడు. కానీ అప్పుడు కలిగిన ఆ అనుగ్రహం అప్పు లాంటిది. మనం చేసిన ఆ పుణ్యకర్మలకి బదులుగా వచ్చేది కనుక దానిని స్థిరమని చెప్పడానికి వీల్లేదు. ఎంత పుణ్యమైతే అంత ఫలం కనుక అందుచేత ఆ సందర్భంగా ఆయన స్థాణుహు అని చెప్పబడడు. ఆయనతో మనకి గల సంబంధం ఎరిగి ఆయన స్వామి మనము సొత్తు అని గుర్తించి శేషభూతులమై ప్రవర్తిస్తున్న నాడు కలిగే అనుగ్రహం విరమించేది కాదు, విఘ్నములచే అడ్డుపడేది కాదు, నశించేది కాదు, అపహరించబడేది కాదు, శాశ్వతంగా ఉండేది. ఆ సందర్భంలోనే ఆయనని స్థాణుహు అని పిలుస్తాం. అందుచేతనే ఆయనని ఇరవై తొమ్మిదవ నామం భూతాదిహి అని కూడా అంటాం. భూతైహి ఆదీయతే ఉపాదీయతే అంటాం. అంటే స్పృహణీయుడు కనుక, కోరదగినవాడు కనుక సమస్త ప్రాణుల చేత గ్రహింపబడుచున్నాడు. మరి అందరం ఆయన ఇలా వాడేస్తుంటే ఎలా ఖర్చు అయిపోతాడేమో. నిధిరవ్యయ అవ్యయ నిధి, నాశనము లేని నిధి. సర్వైః సర్వథా సర్వదా అందరి చేత అన్ని విధములా ఎల్లప్పుడూ అనుభవించబడుతున్నా కొంచెం కూడా తగ్గనివాడు, వెనుదీయనివాడు. తద్యథా హిరణ్యనిధిం నిహితం, సువర్ణమయమైన నిధిని గుహలో దాచియించినట్లుంది కదా, దాచేశారా? మరెలా అందరికీ అందడం? ముప్పై ఒకటవ నామం సంభవ. సమంతాత్ భవ యస్య సహ సంభవ, అంతటా అవతరించేవాడు. నిధివలే జాగ్రత్త చేయబడ్డా తనను కోరిన వారిని సంశ్లేషించాలని రామకృష్ణాది అనేక రూపములనెత్తి పలుసార్లు అంతటా ఆవిర్భవించేవాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని కదు భగవద్గీత. ఇలాంటి అవతారాలకు ప్రధాన కారణమేమిటి? భావన. ముప్పై రెండు భావన అనే నామం. భావయతీతి ఉజ్జీవయతీతి భావన.
అనిష్ట నివారణ ద్వారా సాధువులను ఉజ్జీవింపచేసేవాడు. ఇదే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అంటే. అంతేనా? ఇంకా భర్త బిభర్తి పుష్ణాతీతి భర్త, వారలకు తన్నే ఇచ్చేసి పోషించేవాడు. అలా అవతరించి స్వీకరించే జన్మ ఎటువంటిదో తెలుసా? ముప్పై నాలుగవ నామం ప్రభవః. ప్రకృష్ట భవః జన్మ యస్య సహ ప్రభవః. కర్మ నిబంధన లేకుండా స్వేచ్ఛ చేతనే జన్మని స్వీకరించడం వలన అతని జన్మ ఉత్కృష్టమైనది. ఈ ప్రభవః అనే నామం చాలా విలువైనది. ఓం ప్రభవే నమః అని దీనికి ప్రణవము నమపదాములు చేర్చుకుని షడక్షరీ మంత్రంగా ఉపదేశం పొంది జప హోమ తర్పణాదులు చేస్తే సర్వ అభీష్టములను లభింపచేస్తుందని పెద్దల నిర్ణయం. భక్తులకు కలిగే విఘ్నాలను నివారించేవాడు అని వివరిస్తున్నారు. ఆ సందర్భంగా ముప్పై నాలుగవ నామము కర్మ నిబంధన లేకుండా స్వేచ్ఛ చేతనే జన్మని స్వీకరించేవాడు అని చెప్పుకున్నాం. ఆయన జన్మలన్నీ ఉత్కృష్టములే, అంటే దోషగంధము కూడా లేకుండుట, దీనిని ఎరిగిన వారి జన్మలు తొలగుట మొదలైన గొప్పతనములు ఉంటాయి. నైష గర్భత్యమ గర్భత్వమాపేదే నయోన్యా మప మపసత్ప్రభు మవసత్ప్రభు నైష గర్భత్వమాపేతే నయోన్యా అవసత్ప్రభు అన్నట్లుగా గర్భరూపమును అందనివాడు, యోనివాసము చేయనివాడు. అలా జరుగుతుందా అంటే ఎందుకు జరగదు? ఇక్ష్వాకు వంశంలో యువనాశ్వుడు అనే రాజు పుత్ర సంతానం కోసం వశిష్ఠుని చేత ఇంద్రయాగం ఒకటి చేయించాడు. ఆ యాగకాలంలో అతని భార్య త్రాగడం కోసం మంత్రజలాన్ని సిద్ధం చేశారు పురోహితులు. అది తెలియక ఒక రాత్రి వేళ మిక్కిలి దాహంతో ఉన్న యువనాశ్వుడే ఆ నీటిని త్రాగేశాడు. గర్భం ధరించవలసి వచ్చింది. పొట్టను చీల్చుకుని మాంధాత అనే కుమారుడు బయటికి వచ్చాడు. వశిష్ఠ మహర్షి మంత్రించిన జలానికే అటువంటి శక్తి ఉంటే సర్వ జగన్నియంతకు ఇక ఎటువంటి శక్తి అయినా ఉండవచ్చు కదా. అయితే అలా అవతరించిన రోజులలో అంటే మానవాది జన్మలు స్వీ జన్మలు స్వీకరించినప్పుడు పారతంత్ర్యం వస్తుంది కదా అంటే ముప్పై ఐదవ నామం ప్రభుహు ప్రభవతీతి ప్రభుహు. అలా అవతరించిన ప్రతి జన్మములోనూ బ్రహ్మ రుద్రుడు మొదలగు వారందరకు భోగ మోక్ష ఫలములను ఈయగలిగినవాడు. మూడు వందల నామం కూడా ప్రభవః అని, అక్కడ సమర్థుడు అనే అర్థాన్ని చెప్పుకుంటాం. ఇంకా ఇలా అవతారములలో చూపించే ఐశ్వర్యమే అధికము అని అంటున్నారు. ముప్పై ఆరవ నామము ఈశ్వర. ఈష్టే ఇది ఈశ్వర. తన నియామకత్వం అనే గుణము అధికంగా వినియోగపడేది అవతారముల్లోనేనట. పరమపదంలో తనకి లొంగని వారు లేరు కదా. కానీ ఇక్కడ ఈశ్వరత్వాన్ని ప్రదర్శిస్తే కానీ లొంగరు.
సమాజంలో ప్రాధాన్యము కావాలి అని అనుకునేవారు ఈ నామాన్నే మంత్రంగా, అంటే ఓం ఈశ్వరాయ నమః అనే సప్తాక్షరి మంత్రాన్ని ఉపాసనకు స్వీకరించి మంచి ఫలితాలు పొందవచ్చు. డెబ్భై ఐదవ నామం కూడా ఈశ్వరః అనే. అక్కడ స్వతంత్రుడు అనే అర్థాన్ని చెప్పుకుంటాం. అవతరించిన తర్వాతనే ఈశ్వరత్వం ప్రకాశిస్తుందా అంటే కాదు, అవతరణలోనూ ఉంటుంది అని అంటున్నారు. ముప్పై ఏడో నామము స్వయంభూహు. స్వయమేవ భవతీతి స్వయంభూహు. బ్రహ్మ మొదలైన వారిలా ఇతరుల ఇచ్చను అనుసరించి అవతరించేవాడు కాదు. తన ఇచ్చ చేతనే తనకే అసాధారణమైనటువంటి విధంగా అవతరిస్తాడు. అలా తన ఇచ్చ వచ్చినట్లు తను అవతరించడం వలన లోకులకు సుఖం కలుగుతుందా, కష్టం కలుగుతుందా? ముప్పై ఎనిమిదవ నామము శంభుహు. సంభావయతీతి శంభుహు. సుఖమును కలిగించేవాడు. అవతరించిన తర్వాత శ్రీరామాది అవతారములలో తన సౌందర్య సౌశీల్యాది గుణములను ప్రకటి ప్రకటించుట చేత సకల జనులకు సుఖమును కలిగించేవాడు. ఇలా ఇంతవరకు అవతార విశేషాలు కొన్ని చెప్పి వీనికి ఉదాహరణగా సూర్యమండల మధ్యలోనున్న పురుషుణ్ణి పరిచయం చేస్తున్నారు. ముప్పై తొమ్మిదవ నామం ఆదిత్య. ఆదిత్య నివాస అస్య ఇది ఆదిత్య. బ్రహ్మసూత్రములలో, చాందోగ్యంలో, బృహత్పరాశరీయంలో సూర్యమండలం మధ్యలో నివసించే పరమాత్మ ఈయనే అని నిర్ద్వంద్వ నిర్ద్వంద్వంగా వివరిస్తారు. ఐదు వందల ఆరు ఐదు వందల అరవై ఎనిమిదవ నామం కూడా ఇదే. అదితికి కుమారుడు అని వివరిస్తారు అక్కడ. ఆదిత్యంలో నివసించే పురుషుడు అన్నంత మాత్రాన ఆయన ఎవరో తెలుస్తుందా అంటే పుష్కరాక్ష. పుష్కరవత్ పుండరీకవత్ అక్షిణీయస్య సహ పుండరీకాక్ష అని నేత్రములు చూడగానే ఈయనే సర్వేశ్వరుడు అని స్పష్టంగా తెలిసిపోయే నేత్రములు, తెల్ల తామరల వంటి నేత్రములు కలిగి ఉన్నవాడు. తస్యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణి అని చాందోగ్యోపనిషత్తులో చెప్పినట్లు సూర్యకిరణములచే వికసింపచేయబడిన పుండరీకము వంటి నేత్రములు కలవాడు. ఐదు వందల అరవై ఒకటవ నామం కూడా ఇదే. అక్కడ కృపను వర్షించు నేత్రములు అని అర్థం చెప్పుకుంటాం. ఆ ఆదిత్య అంతర్గత పురుషునికే ఇంకొక నామం చెప్తున్నారు. నలభై ఒకటవ నామం మహాస్వనః. మహాన్ స్వనః యస్య సహ మహాస్వనః. గొప్ప శబ్దము కలవాడు అంటే గొప్ప గొప్ప శబ్దము చేత చెప్పబడేవాడు. ఉత్ అనే శబ్దము కలవాడు. తస్య ఉదతి నామ అని చాందోగ్యం అని కానీ వేదము చేత చెప్పబడతాడు కనుక వేం శబ్దం చేత కానీ చెప్పవచ్చు. నేత్రాది లక్షణములు చెప్తున్నారే, మరి ఆయన శరీరము అంటే దివ్యమంగళ విగ్రహము ముసలితనము మొదలగు వానిని పొందదా అని అనుమానం వస్తే చెప్తున్నారు. నలభై రెండవ నామము అనాది నిధనః.
న విద్యేతే ఆది నిధనే అస్య ఇది అనాది నిధనః. నిత్య యవ్వనుడు, ఆది అంతములు లేనివాడు, ముసలితనము మొదలైన దోషములు లేనివాడు. అయితే ఈ గుణం శరీరానికి ఎందుకు చెప్పడం, స్వరూపానికైతే బాగుంటుంది కదా అనకూడదు. ఎందుకంటే ఆత్మస్వరూపము బ్రహ్మాది జీవులందరికీ కూడా అనాది నిధనమే కదా. అందుచేత బ్రహ్మాదుల కన్నా విలక్షణత ఏం చెప్పినట్లవుతుంది? అందుకని దివ్యమంగళ విగ్రహానికి చెప్పుకున్న నాడు బ్రహ్మాదుల శరీరాలు జీర్ణించేవి కనుక ఇది కాదు కనుక వైలక్షణ్యం ప్రవేశిస్తుంది అని ఈ విధంగా భక్త విఘ్న నివారణ నివారకునిగా ఆయనలోని విశేషాలను చెప్పి ఇక నలభై మూడవ నామం నుండి నూట ముప్పై తొమ్మిదవ నామం వరకు బ్రహ్మాదులను మించినవాడు అని వివరించబోతున్నారు. వేద పూర్వభాగంలో చూస్తే బోలెడు మంది దేవుళ్ళు కనిపిస్తారు. అగ్ని, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, బ్రహ్మ, విష్ణువు ఇలా ఎందరో ఉన్నారు. ఎవరి ప్రసక్తి వస్తే వారి గురించి అమ్మో వారెంత పెద్దవారో తెలుసా అంటూ వేద గో వేదం గోల పెట్టేసినట్లు కనిపిస్తుంది. సహజమే కదూ. నేటి రాజకీయ సభలు సమావేశాల్లో కూడా ఏ మంత్రిగారు అక్కడ వేదిక మీద ఉంటారో వారి గురించి బోలెడు గొప్పలు అందరూ చెప్పరు. ఆయన వల్లనే ప్రభుత్వం నడుస్తోంది అంటారు. ఆయన లేకమే ఆయన లేకపోతే దేశమే లేదంటారు. అలాగే వేద పూర్వభాగంలో దేవుళ్ళందరి గురించి ఉంది. దీంతో ఆ దేవుళ్లలో నిజంగా గొప్పవారెవరు, ఎవరి వలన మిగిలిన వారందరూ సత్త కలిగి ఉన్నారు అనే ప్రశ్న బయలుదేరుతుంది. పూర్వభాగంలోనే తగినన్ని ఆధారాలు దొరికినా సంతృప్తి కలగలేదు. పరిశీలకులు వేద ఉత్తర వేదం ఉత్తర భాగం చూశారు. ఆశ్చర్యం ఏమంటే అందులో ఇంతమంది దేవుళ్ల పేర్లు లేవు. అందరికీ మూలమైన వాడు ఒకడే అని స్పష్టంగా ఉంది. ఆయన ఎవరు, పేరేంటి, ఎలా ఉంటాడు అని చూసేసరికి ఆయనకు సహా అని ఒక ఉపనిషత్తులోను, సత్ అని ఒక ఉపనిషత్తులోను, బ్రహ్మ అని ఒక ఉపనిషత్తులోను, తత్ అని ఒక ఉపనిషత్తులోను, నారాయణ అని ఒక ఉపనిషత్తులోను ఇలా ఉన్నాయి పేర్లు. ఉన్నవాడొక్కడే కనుక సహా అన్నా, సత్ అన్నా, తత్ అన్నా, బ్రహ్మ అన్నా, నారాయణ అన్నా ఒకరి పేర్లే అవ్వాలి కదా. సరే ఒప్పుకున్నా. కానీ ఇన్ని పేర్లలో ఏ పేరును మనం మిక్కిలి ఆదరించాలి అని ప్రశ్న బయలుదేరింది. శైవులైనా, వైష్ణవులైనా, శాక్తేయులైనా, చివరికి ఈనాడు నూతనంగా వెలిసిన దేవుళ్ళ ఆలయాల్లో అయినా మంత్రపుష్పం చదవకుండా ఉండరు కదూ. అదే ఏ పేరుని మనం ఆదరించాలో స్పష్టంగా చెప్తుంది. మాటిమాటికి అందులో తత్వం నారాయణ పరహ నారాయణ పరో జ్యోతి అంటూ నారాయణ పదమే వస్తుంది కనుక నారాయణ పదాన్ని వాడాలి. అందులే అందు లేదా ఆ తత్వమే అందరికీ సత్త కలిగించేది అని నిర్ణయించుకున్నారు. అయితే ఆ నారాయణ తత్వం ఎలా ఉంటుంది? ఏమైనా విగ్రహ రూపంలో ఉంటుందా లేక ఏ రూపము ఉండదా అని ప్రశ్న బయలుదేరింది. దీనికి చాలా సులువుగా సమాధానం చెప్పేశారు.
ఎందుచేత ఏ వైదికుడైనా తప్పనిసరిగా చదివేది పురుష సూక్తం. దాంతోపాటే ఒక అనువాకం అందరూ చదివి తీరుతారు. అందులో ఆ రహస్యాన్ని విప్పేశారు. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్నౌ అని. అంటే ఓ స్వామి, నీకు భూదేవి లక్ష్మీదేవి భార్యలు సుమా అని. ఇంకేముంది, ఇక తెలిసిపోయిందిగా ఏ దేవుడు గొప్పవాడో. కానీ ఈ పద్ధతిని పెద్దలు అంగీకరించరు సుమండి. ఎందుకంటారా? ప వేదం యొక్క అర్థాన్ని నిర్ణయించాలంటే స్మృతులు, ఇతిహాసములు, పురాణములు వీటి ఆధారంగానే నిర్ణయించాలని నియమం. ఆ ఇతిహాసములలో ఒకటి మహాభారతం, అందులో సారమైనది విష్ణు సహస్రనామ స్తోత్రం. అందులోని నలభై మూడవ నామం నుండి నూట ముప్పై తొమ్మిదవ నామం వరకు నారాయణ పేరుతో వేదం ఉత్తర భాగంలో వివరించబడిన వాడే విష్ణునామంతో వేదం పూర్వభాగంలో వ్యవహరించబడినవాడు అని చెప్పి వాడు మిగిలిన వారందరికన్నా మించినవాడు అని వివరించబోతున్నారు. అవతరించండి. నలభై మూడవ నామం ధాత. దదాతీతి ధాత, ధరించువాడు ధాత అంటే గర్భమును ధరించువాడు ధాత. ప్రకృతి యందు బ్రహ్మ అను గర్భమును ధరించువాడు. అచిత్తుకు గుర్తు ప్రకృతి, చిత్తుకు గుర్తు బ్రహ్మ. మమయో నిర్బృహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం అని కదు గీత పద్నాలుగో అధ్యాయంలో మూడవ శ్లోకంలో చెప్పారు. తొమ్మిది వందల యాభై ఒకటవ నామం కూడా ధాత అనే, అక్కడ నిర్వహించేవాడు అని అర్థం వస్తుంది. గర్భం ధరించేవాడే కాదు, ఆ గర్భాన్ని ఆవిర్భవింపచేసేవాడు ఆయనే అని అంటున్నారు. నలభై నాలుగవ నామం విధాత. తం గర్భం విదదాతి ఆవిర్భావయతీతి విధాత, ఆ గర్భాన్ని ఆవిర్భవింపచేసేవాడు. నాలుగు వందల ఎనభై ఐదవ నామం కూడా ఎనభై నామం కూడా ఇదే చెప్తోంది. ఇక్కడ అక్కడ విధించేవాడు అని అర్థం. అయితే ఈ సృష్టికర్తృత్వం అనేది బ్రహ్మదేవుడు మొదలైన వారికి కూడా ఉందిగా, ఈయన వారిలో ఒకడేనా అంటే కాదు సుమా అంటున్నారు. నలభై ఐదవ నామం ధాతురుత్తమ, బ్రహ్మదేవుని కన్నా ఉత్కృష్టుడు. బ్రహ్మ కన్నా ఉత్కృష్టుడు అని చెప్పగానే ఆ బ్రహ్మచే సృజించబడిన ప్రజాపతులు మొదలైన అందరికన్నా ఉత్కృష్టుడు అని స్పష్టంగా చెప్పినట్లే కదా. వారాహ పురాణంలో ఇలానే ప్రశ్న వేసుకున్నారు. ఏ తేషాం కతమో దేవః పరః కోవా అథవా పరః. వీరల్లో ఉత్కృష్ట దేవుడెవరు? దీనికి జవాబు చెప్పారు. ఏకో నారాయణో దేవః తస్మాజ్జాతః చతుర్ముఖః.
నారాయణదేవుడు పరుడు, వాని నుండి చతుర్ముఖ బ్రహ్మ జనించాడు. అయితే బ్రహ్మ కన్నా ఉత్కృష్టుడైన ఈయన ఎలా ఉంటాడు? నలభై ఆరవ నామం అప్రమేయ. ప్రమాతుం శక్య ప్రమేయ నా ప్రమేయ అప్రమేయ. బ్రహ్మ రుద్రాదుల కరణములతో తెలుసుకొన సాధ్యం కానివాడు, లేదా అపరిచ్ఛేద్యుడు అంటే ఇలాంటి వాడు అని చెప్ప సాధ్యము కానివాడు. ఎందుచేతనంటారు? నలభై ఏడవ నామం హృషీకేశ. హృషీకాణాం ఇంద్రియాణాం ఈశః. వారి ఇంద్రియములన్నింటినీ నియమించేవాడు. వారి ఇంద్రియములు వీని అధీనంలో ఉంటే ఇక వారు వీనిని ఎలా తెలుసుకోగలరు? సరే, బ్రహ్మని పుట్టించినవాడు అంటున్నారే, బ్రహ్మదేవుడు పద్మంలో పుట్టినవాడని ప్రసిద్ధి, మరి మీరు ఇలా అంటారే? నలభై ఎనిమిదవ నామం పద్మనాభ. పద్మం నాభో యస్య సహ పద్మనాభ. ఆ బ్రహ్మదేవుని ఉత్పత్తి స్థానమైన పద్మము నాభియందు కలవాడు. నూట తొంభై ఎనిమిది మూడు వందల నలభై ఎనిమిది నామములు కూడా పద్మనాభ అనే. అక్కడ ఇంచుమించు ఇదే అర్థాన్ని చెప్పినా సందర్భం మాత్రం వేరుగా ఉంటుంది. ఓం పద్మనాభాయ నమః అని ఈ నామాన్ని మంత్రంగా ఉపాసనకు స్వీకరించి సంతానాన్ని పొందవచ్చు. ఇలా జన్మించిన బ్రహ్మ ఎవరి అధీనంలో ఉంటాడు అంటే నలభై తొమ్మిదవ నామం అమరప్రభు. అమరాణాం ప్రభుః. ఈ బ్రహ్మాది దేవతలందరికీ నిర్వాహకుడు ఆయనే. వీరు చేసే పనులన్నిటికీ అధికారమొసగేవాడు ఓం అమరప్రభువే నమః అని ఈ మంత్రాన్ని ఉపాసనకు స్వీకరించి ఏదైనా పొందవచ్చు. అయితే బ్రహ్మని సృష్టించడానికి ముందర జరిగిన జరిగిన పనులన్నీ ఎవరు చేశారట? యాభైవ నామం విశ్వకర్మ. విశ్వస్య కర్మ జగద్వ్యాపారః యస్య సహ విశ్వకర్మ. క్రింద చెప్పినట్లు బ్రహ్మ సృష్టికి ముందు వెనక కూడా జగద్వ్యాపారములను చేయువాడు. పాపం చాలా కష్టం కదూ అంటే అబ్బే అదేం లేదు అంటున్నారు. యాభై ఒకటవ నామం మనుహు. మన్యతే ఇతి మనుహు. కేవల సంకల్పం చేతనే పనులన్నీ చేసేసేవాడు. ముద్దలు ముద్దలుగా ఏంటేంటో చే తెలియకుండా చేసేస్తాడా ఏంటి? అబ్బే కాదండి. యాభై రెండవ నామం త్వష్ట. త్వక్షతి తను కరోతీతి త్వష్ట. దేవుడు, మనుష్యుడు, తిరియక్కు, స్థావరము ఇత్యాదిగా విభజించేవాడు. ఓహో, బాగుంది. కానీ అసలు ఇదంతా ఎలా, ఎక్కడి నుంచి వస్తుంది? యాభై మూడవ నామం స్తవిష్ట. అయమతి శయనే స్థూల సవిష్ట. సూక్ష్మావస్థలో ఉన్నవాడు స్థూలావస్థగా పరిణమించును. అంటే తన సంకల్ప ప్రకారము సూక్ష్మంగా ఉన్న అవ్యక్తాదులు పద్నాలుగు లోకములు గల బ్రహ్మాండములుగా స్థూల రూపం కలవిగా విస్తరించును అని అర్థం. నాలుగు వందల ముప్పై ఏడవ నామం కూడా ఇదే.
అక్కడ బలసి ఉండువాడు అని అర్థం. ఇలా పరిణ పరిణమించేవాడు ఎప్పుడు ఉంటాడు అంటే ఎప్పుడూ ఉంటాడు అని అంటున్నారు. యాభై నాలుగవ నామం స్థవిరః. సర్వకాలం తిష్టతీతి స్థవిరః. కాలమును అపేక్షించిన కాలం కన్నా విలక్షణుడు. పాలు పెరుగు వంటివి కాలాన్ని అపేక్షిస్తాయి, అలాగా కాదు, కాలమే వీని వశంలో ఉంటుంది. మధ్యాహ్నం మంత్రిగారు వస్తారు అంటే మధ్యాహ్నం అయితే కానీ మంత్రిగారు రారు అని మధ్యాహ్నమే మంత్రిగారు వస్తారని అర్థం వచ్చినా మంత్రిగారు మధ్యాహ్నం అనే కాల విశేషానికి లొంగినట్లు కాదు కదా. వారు తలుచుకుంటే మధ్యాహ్నానికి ముందు కానీ వెనక కానీ కూడా రావచ్చు. అలాగే సర్వకాలములలో ఉండే పరమాత్మ ఆయా కాలాల్లో సృష్టి మొదలైనవి చేసినప్పటికీ ఆ కాలం తన అధీనంలోనే ఉంటుంది. కానీ కాలం వశంలో తానుండడు. ఇంతగా పరిణమించేవాడు స్థిరంగా ఉంటాడా? యాభై ఐదవ నామం ధ్రువ. ధ్రువతీతి ధ్రువ, చలింపనివాడు, అనంతంగా పరిణమించిన వికారం లేనివాడు. మూడు వందల తొంభై నామము ఇదే. అక్కడ ధ్రువుని శాశ్వతంగా ఉంచినవాడు అని అర్థం. కలడు కలండనివాడు కలడో లేడో అని గజేంద్రుని చేత పోతన గారు పలికించారు. మనం కోరినది జరగకపోయినా అనుకోనిది జరిగినా మనలో చాలామందిని ఇంచుమించు ఇలాగే అనుకుంటాం. నాస్తికులైన వారి వాదాలు విన్నా వారితో సహవాసం అధికమైన భగవంతుడు లేనట్టున్నాడు అని అనిపించేస్తుంది కూడా. దీనికి అంతటికీ కారణం ఏంటి? ఆయన ఎవరి వలనను కూడా గ్రహింపశక్యము కానివాడు కనుకనే కదా అని అంటున్నారు యాభై ఆరవ నామంలో. యాభై ఆరవ నామం అగ్రాహ్య. గ్రహీతుం శక్య గ్రాహ్య నగ్రాహ్య అగ్రాహ్య. ఎవరి వలన గ్రహింపశక్యము కానివాడు. నైనమూర్ధ్వన్న తిర్యంచ న మధ్యే పరిజగ్రభత్ అంటుంది తైత్తిరీయ నారాయణం. అంటే వీనిని పైనను కానీ మధ్యను కానీ క్రిందను కానీ ఎక్కడా గ్రహింపలేము అని అర్థం. ఇలా ఎంతకాలం? ఈ నడుస్తున్న సృష్టి తర్వాత ప్రళయం కదా, అప్పుడు ఉంటాడా ఆయన? లేక ఆయనకు కూడా ప్రళయమేనా? ఆ తర్వాత మరి ఇంకా ఇంకా అప్పుడు ఉంటాడా? యాభై ఏడో నామం శాశ్వత. శశ్వద్భవ శాశ్వత. ఇలా ప్రవాహంలా ఎప్పుడూ సృష్టి స్థితి సంహారములు చేస్తూనే ఉంటాడు. అందుచేత నిత్యుడు. అబ్బా ఏంటో చిరాగ్గా ఎప్పుడూ అదే పనా, విసుగు వేయదు. ఏదైనా కాసేపు అయితే ఆనందం, కానీ మరి ఇలా చేస్తూనే ఉంటే ఎంత భగవంతుడైతే మాత్రం ఆయనకు కూడా దుఃఖదాయినే అవుతుందేమో ఈ వ్యాపారం. యాభై ఎనిమిదో నామం చెప్తున్నారు కృష్ణ.
కృషతీతి కృష్ణ. ఇలాంటి లీలారసం చేత మిక్కిలి ఆనందించేవాడు. కృష్ అంటే భూమి, నా అంటే ఆనందం. అపరిచ్ఛిన్న ఆనందమే స్వభావంగా స్వరూపంగా కలవాడు ఈయన. ఐదు వందల యాభై నాలుగవ నామం కూడా కృష్ణ అనే. అక్కడ అర్థం నల్లనివాడు అని. ఎవరినైనా చూస్తే వెంటనే ఆకట్టుకునేవి ఆ వ్యక్తి నేత్రములే. అవి ఎలా ఉంటాయట ఈ కృష్ణునికి? ఈ అపరిచ్ఛిన్న ఆనందం ప్రకటితమవుతుందా ఆ నేత్రాల్లో అంటే యాభై తొమ్మిదవ నామాన్ని చెప్తున్నారు. మనం రేపు తెలుసుకుందాం మిగిలిన విషయాలు. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.